హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఇటియోస్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి నేను నా కార్ బజార్లో అయితే ఉన్నానండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. దాదాపుగా ఒక పదిహేను కార్లు దాకా అయితే ఉన్నాయి. మీరు ఎవరైనా కార్లు కావాలంటే మాత్రం వచ్చి చూసుకోవచ్చు. తెలంగాణ కార్లు ఉన్నాయి, అలాగే ఆంధ్రప్రదేశ్ కార్లు ఉన్నాయి, అలాగే ఢిల్లీ కార్లు, హర్యానా, యూపీ కార్లు అయితే మన దగ్గర అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ కారు తెలంగాణ కార్ అండి. రెండు వేల పదిహేను కారు. ఓన్లీ తెలంగాణ మిత్రులకి మాత్రమే ఈ కారు అయితే ఉపయోగపడిద్దండి. ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే ఉపయోగపడదు. తెలంగాణలో ఏ ఆర్టీఏ ఆఫీస్కైనా సీసీ తీసి ఇవ్వమంటే ఇస్తానండి. నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల మధ్యలో ఖర్చు అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car Toyota Etios G D variant అండి. టయోటా ఇటియోస్ జీడీ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఒక లక్ష యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ కూడా చాలా బాగుందండి. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతంగా అయితే ఉందండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్కి హైవే మీద ఇరవై నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే ఏసీ చిల్డ్ ఏసీ అని మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. స్క్రీన్ అయితే ఉంది కారుకి, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం కార్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అయితే జరిగాయి. ఒక రెండు చోట్ల డెంటింగ్ పెయింటింగ్ కూడా అయితే జరిగిందండి. ఉన్నది ఉన్నట్టుగా అని చెప్తున్నాను. హెవీ యాక్సిడెంట్లు అయితే ఈ కారుకి అయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే జరగలేదు. లైట్గా డెంటింగ్ పెయింటింగ్ అక్కడక్కడ అయితే జరిగాయండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. డెంటింగ్ పెయింటింగ్ అనేది అక్కడక్కడ జరిగాయండి. ఫ్రెండ్స్, అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే తీసుకుంటారో కొన్న వాళ్ళే ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవాల్సి ఉంటుందండి. కారు మీద తెలంగాణలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ ఏంటనేది ఫోన్లో అయితే చెప్తాం. మీరు కారు చూసుకోవాలంటే ఖమ్మం మన ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉంది, వచ్చి చూసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Toyota Etios జీడీ వేరియంట్ అండి, రెండు వేల పదిహేను కార్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకు ఒక డెబ్బై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా బంపర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత కామన్ అండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో హెవీగా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్ అండి. టచ్అప్లు అయితే పడతాయి సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే కారు వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది చూడొచ్చు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడే కనపడనట్టుగా అయితే ఉన్నాయి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్ అయితే ఉందండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఒక డెబ్బై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చండి. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. ఫ్లిప్ కీ చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ఏబిఎస్ అయితే ఉంది చూడొచ్చండి. డాష్ బోర్డ్ లుక్, అలాగే వందకి అరవై నుంచి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చండి ఒకసారి. అలాగే కారు వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అరవై నుంచి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు.
డిక్కీ స్పేస్ చూపిస్తున్నాను. బూట్ యొక్క స్పేస్ అనేది చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది ఈ కార్లో. అలాగే బాడీ పంచింగ్ కానీ, అలాగే లైనింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి డిక్కీ స్పేసు ఒకసారి డిక్కీలో చూడొచ్చండి, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. ఇంజన్ చూపిస్తానండి ఒకసారి. యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పంచింగ్తో అయితే పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రేడియేటర్ పట్టి కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీనే ఉంది. ఇక్కడ కొద్దిగా వర్క్ అయితే లైట్గా జరిగిందండి. చిన్న చిన్న అనేది కామన్ అండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఒకసారి యాక్సిలేటరీ ఈ ఈ ఒకసారి ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజిన్ ఆఫ్ చేసి అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఒకసారి మళ్ళా సింగిల్ సెల్ఫ్లో ఈ కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. మీరు మెకానిక్స్ని తెచ్చి కూడా చూపించుకోవచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదు. కారు చాలా నీట్గా అయితే ఉంది. ఇక సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత మైనర్గా చిన్న చిన్న ఏమైనా ఉంటే చేయించుకోవాల్సి ఉంటుంది, ఒక పది నుంచి పదిహేను వేల రూపాయలు. నేనైతే బాజాబ్తో చెప్తున్నాను, వేరే వాళ్ళు అయితే చెప్పకుండా అమ్మే వాళ్ళు ఇవాళ మార్కెట్లో అయితే ఉన్నారు. మనం ఏంటంటే చెప్పాం, మళ్ళీ రేటు కూడా మంచి తక్కువలో అయితే ఉంది, మూడు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.